వైఎస్ఆర్ గారి హఠాత్ మరణం తర్వాత ఉమ్మడి రాష్ట్రానికి ఆయన చేసిన సేవలకు గుర్తుగా నాటి Andhra cricket association committee Pothana Mallayyapalem international స్టేడియంకి వైఎస్ఆర్ పేరు పెట్టింది. ప్రభుత్వం ఆధీనంలో లేని బీసీసీఐ ఆధ్వర్యంలో ఉన్న ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియానికి వైఎస్ఆర్ పేరు తొలగించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల నుండి వైఎస్ఆర్ గారి పేరు ఎక్కడా లేకుండా చేయాలని తాపత్రయపడుతున్నారు. ఐపీఎల్ టికెట్ల మీద కూడా వైఎస్ఆర్ స్టేడియం అని ఉండగా స్టేడియం బోర్డు మీద మాత్రం వైఎస్ఆర్ పేరు ఎలా తొలగించారని gudivada amarnath అన్నారు.
దాదాపు నలభై ఎనిమిది గంటలుగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ cricket stadium doctor Y S Rajasekhara Reddy గారి పేరిట ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే వీడీసీఏ సంయుక్తంగా బీసీసీఐ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి విశాఖపట్నం ఇంటర్నేషనల్ స్టేడియంకి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఆ రోజు రెండోసారి ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు హఠాత్తుగా మరణించినటువంటి తరుణంలో ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కమిటీ కానీ లేదా గవర్నింగ్ బాడీ కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని అప్పటికే విశాఖపట్నానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు చేసినటువంటి సేవల్ని గుర్తించి వారి పేరుని పోతినమల్లయ్యపాలెంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి పెట్టాలని చెప్పి తీర్మానం చేసి దాదాపు పదహారు సంవత్సరాలుగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి రాజశేఖర రెడ్డి గారి పేరుని పెట్టడం, అది కొనసాగించడం కూడా చూసాం. అనేక సంవత్సరాలుగా అంతర్జాతీయ మ్యాచ్లు కానీ లేదా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచ్లు కానీ లేదా ఇతరితర జాతీయ స్థాయిలో అయినటువంటి క్రికెట్ మ్యాచెస్ కానీ రాజశేఖర రెడ్డి గారి పేరిట ఉన్నటువంటి స్టేడియంలో జరిగేవి. కానీ గడిచినటువంటి తొమ్మిది నెలల క్రితం రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వైఎస్ఆర్ అనేటువంటి బ్రాండ్ ఈ రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండడానికి వీల్లేదు, వైఎస్ఆర్ బ్రాండ్ ఉండడానికి వీల్లేదు, రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎక్కడా కూడా కనబడకుండా చేయాలనేటువంటి వారి తాపత్రయం గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా చూసాం. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వారు అధికారంలోకి రావడమే రావడమే నాగార్జున యూనివర్సిటీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తొలగించారు. బాపట్లలో అయితే రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఏకంగా నిప్పు పెట్టారు. సీతకొండ దగ్గర ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి చేసినటువంటి బీచ్ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో దానికి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని పెడితే దాన్ని ధ్వంసం చేశారు. ఇక అనేక పథకాలకి, ఆరోగ్యశ్రీ పథకానికి కానీ ఇతరితరగా ఆ రోజు మే మా హయాంలో వచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలకు కానీ వీటన్నిటిని కూడా పేర్లు తొలగించినటువంటి సందర్భాలు చూసాం. చివరికి ఇది ప్రభుత్వం ఆధీనంలో లేకపోయినా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, బీసీసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్టేడియంకి మీరు చూస్తే ఆ ఇంటర్నేషనల్ టికెట్స్ కూడా ఏదైతే టికెట్స్ ఇష్యూ చేసినప్పుడు కానీ, లేదా మొన్న రీసెంట్గా రేపు జర ఇరవై నాలుగున జరగబోతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్లో సంబంధించినటువంటి టికెట్లు ఇష్యూ చేసినప్పుడు కానీ దాని మీద కూడా వైఎస్ఆర్ స్టేడియం అనే మెన్షన్ చేశారు. తీరా ఈరోజు మీరు చూడండి, అక్కడ నూతనంగా ఒక ఆర్చ్ని నిర్మించారు. అలాగే స్టేడియంకి సంబంధించినటువంటి ఫసాడ్ కూడా నూతనంగా నిర్మాణం చేశారు. ఈ గేటు కూడా పూర్వం నుంచి ఆర్వీవీకే ప్రసాద్ గారి పేరిట మెయిన్ ఎంట్రన్స్ గేట్గా దానికి నామకరణం ఉంది. మరి దాన్ని ప్రసాద్ గారి పేరు, పెద్దలు ఆర్వీవీకే ప్రసాద్ గారి పేరుని కొనసాగించారు. పైన ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ పేరుని మాత్రం పూర్తిగా తొలగించినటువంటి విషయాన్ని ఇక్కడ నేరుగా మీకు కనబడతా ఉంది. ఇక్కడ కనబడతా ఉంది. ఆ పైన ఉన్నటువంటి స్టేడియం పైన ఉన్నటువంటి ఆ నేమింగ్ చేసినప్పుడు కూడా ఆ ఫసాడ్లో కూడా కేవలం A C A V D C A state international stadium అని చెప్పి, క్రికెట్ స్టేడియం అని చెప్పి మెన్షన్ చేశారు తప్ప రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయడం కానీ, వారు ఎక్కడ వారి పేరు రాయడం కానీ లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.